Welcome to Mana Vanta Gadhi. ఈరోజు నేను సాయంత్రం స్నాక్స్ పిల్లలకు స్నాక్స్ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. ఉడకపెట్టుకున్న ఆలుగడ్డ, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తురుముకున్న క్యారెట్, తగినంత సాల్టు, కొంచెం గరం మసాలా వేసుకుందాం కొంచెం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం. సింపుల్గా చాలా బాగుంటుంది ఈ స్నాక్స్. దీనికోసం గోధుమ పిండి బాగా కలిపి నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. కొంచెం పొడి పిండి వేసుకొని వీటిని బాల్స్ లాగా చేసుకొని గోధుమ పిండిని ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ని ఇలాగా పెట్టుకొని కరెక్ట్గా వచ్చేలాగా ఇలాగా కట్ చేసుకుందాం. ఇలా ఇలాగే ఇంకొకటి చేసుకుందాం మళ్ళీ. ఇలా పెట్టుకొని ఇలా చేసుకున్నాం కదా. ముందుగా మనం కలిపి పెట్టుకున్న స్టఫింగ్ పెట్టుకుందాం. ఇలా పెట్టుకొని దీన్ని ఇట్లా వేసి ఇట్లా ఉంది కదా, ఈ స్టఫింగ్ బయటికి రాకుండా ఇట్లా చుట్టుకోవాలి మనం చుట్టూతా. స్టఫింగ్ బయటికి రాదు, చూడటానికి కూడా అందంగా ఉంటుంది.
చూసారా, ఇలాగ అల్లుకోవాలి మొత్తం. ఆయిల్ వేసుకుందాం తగినంత. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇది వేసేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా వేపుకుందాం. క్రిస్పీ క్రిస్పీగా లోపల స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవైపు వేగిపోయినట్లుంది, రెండో వైపు వేసుకుందాం దీన్ని. రెండో వైపు కూడా వేగింది. ప్లేట్లోకి తీసేసుకున్నాం. రెండో వైపు కూడా వేగిపోయింది చక్కగా. ఆయిల్ మొత్తం జారనిచ్చి కడాయిలోకి తీసేసుకుందాం. ఇంకొకటి రెండు వైపులా కాలింది కదా, తీసేసుకున్నాం.